వాటర్ ఫ్లో పెరిగిందండి ఇప్పుడు.
Okay okay, enjoy enjoy.
పెరిగింది.
Okay, పండగ పండగ చేసుకోండి. ఓకే, చూడండి మా వాళ్ళు. రెండు ఎలుగుబెట్లా కనిపించినాయా? జాగ్రత్త జాగ్రత్త, ఇద్దరు ఉన్నారు అసలు మీరు అక్కడ. రెండింటికి రెండు ఇద్దరు సరిపోతారా? కొండ అంచునే మళ్ళీ వెళ్తున్నాం, బాగా అంచు పెట్టి వెళ్తున్నాం కొండకు. చూడండి ఎలా ఉంటుంది. మీకు దారి ఎక్కడో చెప్పండి ఇటు చూసి. ఇది పొజిషన్. మేము మాత్రం ఒకళ్ళు వెనక మిస్ అయినా కానీ ఇక అంతే, దారి తెలియదు. ఎలుగుబంట్లు అడవి జంతువులు తిరిగిన దారులు ఉంటాయి అన్ని గడ్డిలో. జాగ్రత్త, జారుతున్నారు,
జాగ్రత్త ఉండు, జాగ్రత్త ఉండు, జాగ్రత్త ఉండు, ఆగండి ఆగండి ఆగండి.
స్లోగా
వెనకాల వద్దు, వెనకాల వద్దు, జాగ్రత్త ఉండు. ఇటు రండి నాన్న, తిప్పు
వచ్చేయండి మీరు. శ్రీధర్ గారు స్లోగా వచ్చేసండి.
నాన్న.
ఓకే, మీరు ఎక్కిన దాన్ని బట్టి అంటాడు ఆయన, ఒకే ఒక మాట, మీరు ఎక్కితే అరగంట అంటాడు అంతే. ఒకటేమో చూడండి ఎలా ఉంది, ఎంత ఘోరంగా ప్లేస్. ఈ గడ్డిలో పడి వెళ్తామే. బా, కొండల్లో ఉండి ఎంత అద్భుతంగా ఉండేవి అవి. అక్కడ ఒక వాటర్ ఫాల్ మళ్ళీ. అది తెలిసి చుట్టుపక్కల మొత్తం ఇలాగే వస్తూ ఉంటాయేమో. మా గైడ్ని అందరూ స్లోగా ఫాలో అవుతున్నారు, దారి చేసుకుంటా వెళ్తుంటే.
రామదాస్ గారు తన స్కిల్ అంతా ఉపయోగించి ఎంత జాగ్రత్తగా దిగుతున్నారు చూడండి.
దిక్కపోతే పోతాడు.
మేమంతా ఎలా దిగాము, రామదాస్ గారు ఎలా తిరిగాం, ఎందుకంటే సీనియర్ సీనియరే కదా.
దిక్కపోతే పోతాడు ఎవడైనా.
చిన్న చిన్న గృహలాగా దాంట్లో ఏదో టెంపుల్ చూద్దాము. panchalingala kona. మొత్తానికి
ఈ చల్లటి నీళ్ళ నుంచి నన్ను రక్షించు ప్రభువా.
మంటలో స్టార్ట్ చేసాము వేయటము. ఎందుకంటే ఇక ఇప్పటి నుంచి వేస్తే కానీ మనకు పుల్లలు మండవు, కొంచెం వర్షాలకి తడిసినాయి కాబట్టి కొంచెం లేటుగా మండుతాయి. అందుకే ఫ్రెండ్స్ నైట్ ఇక్కడ పడుకోవాలి.
పెడితే ఏమన్నా పడిపోద్దా? పడదు కదా.
అసలు పడుకుంటాకి ఇక్కడ ఏం బండలు లేవు. అదే ఆలోచిస్తున్నాం ఎలా పడుకోవాలి ఏంటి. చూడండి ఈ బండ్లన్నీ ఇక్కడ పాసిబుల్గా చదునైన లేనేం లేదు ఇక్కడ.
పెడితే మన బ్యాగ్
మంటలు నైట్ మొత్తం మండాలి, అందుకని కట్టెలు నరుకుతున్నారు. ఫ్రెండ్ చూశారు కాబట్టి ఇది మండుతుందా. అదే అసలు ఏ ప్లాను లేదు, ఏమనుకోలేదు. ఇక్కడ భయం ఏంటి అనిపిస్తుంది. నైట్ ఎలా పడుకోవాలి, ఎలా గడిచి, పగలే భయంకరంగా ఉందా అడవి. ఇక్కడ నైట్ స్టే చేయటం అంటే తెలుసు కదా, అంత ఈజీ కాదు. వచ్చేటప్పుడు మీరు ఆల్రెడీ దారి చూపించాను కదా. ఇంత భయంకరమైన కేకారణ్యంలో నైట్ స్టే చేయటం అంటే సాహసమే అనుకోవాలి అది.
ఏది బ్యాగ్ ఇదిగో, వాటర్ ఇదిగో. అదిగో.
కాకపోతే ఇక మాకు వేరే ఆప్షన్ లేదు. మీ ప్లేస్ ఇదేనండి, సరిపోతారా బండి మీద?
ఇదే. మన
ఏమండి జారిపోతే నొప్పుల మీదే.
ప్రస్తుతానికి టైం 1 గంట అయింది. 1 గంటలో ఇంత డీప్ ఫారెస్ట్లో చూడండి ఎలా ఉందో. మా వాళ్ళు ఇక్కడ పడుకున్నారు కొందరు. చూడండి 1 గంటకు మా పొజిషన్ ఎలా ఉందో ఈ డీప్ ఫారెస్ట్లో.
ఏమైంది? ఎందుకు అలా కుళ్ళిపోతున్నావు?
అంతేనమ్మా, కొంతమందిని చూస్తే పెట్టబుద్ధి అవుతుంది, కొంతమందిని చూస్తే
నిజంగా రాజా, నేను నీ షాప్ నుంచి ఇన్ని చాక్లెట్ డెలివరీ ఇచ్చాను, నీ దగ్గరికి రాలేకపోయాను.
చూస్తాం పడుకోవటం అంతేనా? పడుకోండి. ఇప్పుడు మ్యాచ్. ఇదిగోండి గ్రీన్ టీ. కాలుతుందండి బా.
అయి కాదు, సైడ్ సైడ్ సెగ వస్తుంది. అడుగు తీసుకుంటే.
చాలు.